Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం షాప్ నుంచి తీసుకొచ్చుకున్న తర్వాత mutton ని త్రీ టైమ్స్ బాగా వాటర్తో క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక టమాటో, ఒక ఆనియన్, పచ్చిమిర్చి తీసుకొని బాగా పీసెస్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఈ mutton వేసుకోవాలి. ఆ mutton లో ఉండే వాటర్ అంతా ఇలా ఎవాపరేట్ అయిపోవాలి. చూడండి, చాలా వాటర్ వస్తుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం మనకు సరిపోయినంత వేసుకోవాలి. పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే బాగా బాయిల్ అవుతుంది. చూడండి, muttonలోకి వాటర్ అంతా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి, మనకి సరిపోయినన్ని వాటర్. ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని త్రీ విజిల్స్ రావాలి. ఇది చాలా లేతది కాబట్టి త్రీ విజిల్స్ వస్తే సరిపోయింది. చూడండి, బాగా బాయిల్ అయిపోయింది. కుక్కర్లోనే ఫైవ్ మినిట్స్ ఉంచాలి, అప్పుడే మూత తీయకూడదు. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇలాచి, మొగ్గలు, బిర్యానీ లీవ్స్, ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి.
ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే ఇలాగా. ఇప్పుడు టమాటో పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవచ్చు, మనకి సరిపోయినంత. ఇలా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకో. కొబ్బరి పౌడర్ వేసుకోవాలి, టూ స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా mutton ని, దీన్ని దీంట్లోకి వేసుకోవాలి. వన్ మినిట్ బాగా బాయిల్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. ఇప్పుడు ధనియాల పౌడరు, గరం మసాలా మొత్తం దాంట్లోనే మిక్స్ చేస్తుంది, ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత mutton మసాలా వేసుకోవాలి, ఇంత సరిపోతుంది. ఇప్పుడు వెన్నపూస వేసుకోవాలి ఒక స్పూను. కొత్తిమీర వేసుకొని బాయిల్ చేసుకోవాలి. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోదు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా ఫ్రెండ్స్, చూస్తుంటే నాకైతే నోరూరుతుంది.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి లిడ్ పెట్టుకొని. ఒక టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది కదా friends. Thank you for watching friends. మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇంకా బాగా.